Hi friends, welcome to my channel. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వెళ్తే చద్దన్నం తింటే కలిగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. రాత్రి వండిన అన్నాన్ని పెరుగు లేదా నీళ్లతో నానబెట్టి ఉల్లిపాయలు మరియు పచ్చిమిర్చి కలిపి ఉదయాన్నే తినేవారు. దీన్ని చద్దన్నం అంటారు. ఒకప్పుడు చద్దన్నాన్ని ఎంతో ఇష్టంగా తినేవారు. కానీ ప్రస్తుత కాలంలో ఏ పూటకు ఆ పూట వండుకొని వేడివేడి అన్నం తినడం అలవాటు అయ్యింది. కొంచెం అన్నం మిగిలినా పారేస్తాము లేదా ఎవరికైనా ఇస్తాము. ఇప్పుడైతే మనం ఉదయం అల్పాహారంగా ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా, పొంగల్ లాంటివి తింటాము. కానీ మన పూర్వీకులు చద్దన్నాన్నే ఎంతో ఇష్టంగా తినేవారు. సాధారణంగా భోజనం కంటే చద్దన్నంలో ఐరన్, పొటాషియం, విటమిన్లు, కాల్షియం దాదాపు 20 రెట్లు ఎక్కువగా ఉంటాయి అని ఆరోగ్య నిపుణులు తెలిపారు. అందుకే మన తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించేవారు. సద్దన్నం విలువ చాలా ముఖ్యమైనది. పెద్దలు కూడా ఒక మాట చెప్పేవారు, పెద్దల మాట చద్దన్న మూట అని. అది ఎలా అంటే చద్దన్నం మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో అలాగే పెద్దల మాట వినడం వల్ల మనము చాలా ప్రయోజకులము అవుతాము. అన్నం పులవడం అంటే దానిని ఒక రాత్రి నిల్వ ఉంచడం. దీని వలన ఆహారంలో పోషకాలు పెరిగిపోతాయి. చద్దన్నం వల్ల కలిగే లాభాలు ఏంటో కొన్ని తెలుసుకుందాం. ఇది శరీరానికి చలువ చేయడంతో పాటు రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఉదయాన్నే చద్దన్నంలో పెరుగు కలుపుకొని తింటే రక్తహీనత నుంచి బయటపడవచ్చు. చద్దన్నం తింటే శరీరానికి అవసరమైన కాల్షియం అందుతుంది. దీని వలన దంతాలు, ఎముకలు దృఢంగా మారుతాయి. ఎదిగే పిల్లలకు ఈ చద్దన్నం గొప్ప పౌష్టిక ఆహారం అని చెప్పుకోవచ్చు. చద్దన్నం తినడం వల్ల శరీరం త్వరగా అలసిపోదు. ఎక్కువ సమయం ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటాము. మనము ఈ సద్దన్నాన్ని రెగ్యులర్గా తింటే మన శరీరంలో ఉండే చాలా అవయవాలకు బలం కలుగుతుంది. చద్దన్నంలో ఉండే బ్యాక్టీరియా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. చద్దన్నం తింటే అధిక రక్తపోటు, మలబద్ధక సమస్యల నుండి దూరం అవుతాము. ప్రస్తుత కాలంలో చద్దన్నం గురించి చాలామందికి తెలియదు. ఈ చద్దన్నాన్ని మెల్లమెల్లగా మనం అలవాటు చేసుకొని తింటూ ఉంటే మన పిల్లలకు కూడా మెల్లమెల్లగా చద్దన్నం అలవాటు చేస్తే పిల్లలు కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉంటారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు ఇంకా బాగా నచ్చితే ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. మనలాగా చాలామంది తెలుసుకుంటారు ఈ విషయాన్ని. Thank you, bye.